రైతులందరికీ నమస్కారం. Sri Sanathana Creation నుంచి ఇప్పుడు రైతులకి జామాయిల మొక్కల నుండి ఒక నూతన ప్రయోగం చేస్తున్నాము. మంచి దిగుబడి పెంచడం కోసం ఒక ప్రయోగాన్ని చేస్తున్నాం. సుబాబులు, జామాయిలు ప్లస్ ఎదురు మొక్కలు ఇవన్నీ గ్రోత్ పెరగడానికి ప్లస్ మంచి దిగుబడి రావడానికి ఇవాళ ప్రధాన ఆదాయ వనరుగా ఉంది కాబట్టి వాటి మీద చాలామంది రైతులు ఆధారపడి పెంచుతున్నారు. వీటిని గ్రోత్ పెంచాలంటే వర్షాభావం తక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఇబ్బంది కలుగుతుంది, ఎక్కువ దిగుబడి రావట్లేదు. ఫస్ట్ నాటినమంటే తేమ శాతం తక్కువ ఉండి సావులు ఎక్కువ పడుతున్నాయి. అవి మళ్ళీ నాటేసరికి అవి ఇంకా దిగుబడి తక్కువ తక్కువ అవుతా ఉన్నాయి. ఈ వర్షం పడినప్పుడు కూడా వర్షం పైన ఉన్న వర్షం అంతా ఆరిపోయి ఆ కిందకి పోయిన తేమ మనం అందుకోలేక మధ్యలో అటు ఇటు కాకుండా మొక్క తక్కువ దిగుబడితోటి ఇది అవుతుంది. దీనికోసం ఒక నూతన ప్రయోగం చేశాము. ఈ ప్రయోగం ఏంటంటే చాలా ఈజీగా ఉంటుంది రైతులకి. మనం ప్రజెంట్ ఫస్ట్ ఇప్పుడు 4 అంగుళాల వరకే మనం మొక్క నాటుతున్నాం. ఈ బాల్ ఎంతవరకు ఉంటే అంతవరకు దీంట్లో చూపిస్తారు చూడండి, ఇంతవరకు నాటుతున్నాం. ఇంతవరకు నాటడం వల్ల ఏమవుతుంది, 4 నుంచి 6 అంగుళాలు మాత్రమే వస్తుంది. దీనివల్ల ఏర్లు కిందగా పోకపోయి తక్కువ తేమ శాతం తీసుకొని తక్కువ దిగుబడిని వస్తున్నాయి. అదే దీన్ని ఇక్కడ వరకు మనం 12 అంగుళాల వరకు నాటామంటే, 8 నుంచి 12 అంగుళాలు నాటామంటే కిందకి వెళ్ళిపోతుంది. కిందకి వెళ్ళటం వల్ల కిందకి వెళ్ళి మళ్ళీ ఆ నుంచి ఏర్లు ఇంకా కింద గ్రోత్గా వెళ్ళిపోతాయి. ఆ తేమ ఎక్కువ ఉండటం వల్ల కింద ఉన్న తేమను కూడా మనం వాడుకుంటాం. ఆ పైన ఉన్న తేమ ఎండకు ఆరిపోయినా కింద తేమ ఆరిపోదు కాబట్టి ఈ మొక్క తేమను తీసుకొని గ్రోత్ మంచిగా పెరిగి మంచి దిగుబడి వచ్చి మంచి లాభాలని రైతులు సాధించడానికి మంచిగా వీలు కలుగుతూ ఉంది. ఇది దీన్ని అన్నిటిని ప్రయోగాన్ని అందరూ రైతులందరూ వాడుకొని దీని నుంచి నాటే కొత్త మొక్కల్ని ఇలా నాటాలని చెప్పని మేము మీకు సలహాలు సూచనలు ఇంకేమైనా కావాలన్నా కానీ ఇవ్వడానికి ముందుకు వస్తాం.